I S సదన్ police station పరిధిలో ఈ నెల 19వ తేదీ తెల్లవారుజామున జరిగిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ తారిక్ అలీ హత్య కేసులో 8 మంది అరెస్ట్ అయ్యారు. నిందితులలో ఒకరు బాలుడిగా గుర్తించారు. నిందితుల నుంచి 4 కత్తులు, 5 సెల్ ఫోన్లు, 3 బైకులు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. I S సదన్ police station పరిధిలో సౌత్ ఈస్ట్ డీసీపీ బిరుద్ రాజ్ రోహిత్ రాజ్ వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. 19th రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి I S సదన్ PS లిమిట్స్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. Crime number 281/23 under sections 302, 148, 201 read with 149. At the same time arms section 25 clause 1 clause B కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ డీటెయిల్స్ వచ్చేసి మొహమ్మద్ తారిక్ అలీ, 39 ఇయర్స్, ఆక్యుపేషన్ వచ్చేసి రియల్ ఎస్టేట్. మనము కేసు రిజిస్టర్ చేసినాక ఇన్వెస్టిగేషన్లో భాగంగా సీసీటీవీ ఫుటేజ్ అనాలిసిస్, అదేవిధంగా టెక్నికల్ డేటాతోటి కూడా మనం అక్యూజ్డ్ వీళ్ళందరినీ కూడా అప్రహెండ్ చేయడం జరిగింది నిన్న. దీంట్లో మొత్తం మనకు ఈ కేసులో 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. 8 మెంబర్స్లో ఒక జూనైల్ బాయ్ కూడా ఉన్నాడు, అంటే బిలో 18 ఇయర్స్ ఏజ్. సో మొత్తం కూడా దీంట్లో 7 మెంబర్స్ ఎవరైతే డిసీజ్డ్ కత్తితోటి చంపారో దీంట్లో మనం సీజ్ చేసింది 4 నైఫ్స్ సీజ్ చేసాము. అదేవిధంగా 5 mobile phones and 3 vehicles కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ మర్డర్కు మెయిన్ మోటివ్ వచ్చేసి ఎవరైతే ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వీళ్ళు బేసికల్గా A1 వచ్చేసి మొహమ్మద్ మజర్ అలియాస్ చోటు, ఇతను మన I S సదన్ PS లిమిట్స్లో ఉంటాడు. ఇతను పీడిఎస్ రైస్ బిజినెస్ చేస్తాడు. మిగతా అక్యూజ్లు ఎవరైతే ఉన్నారో A1, A2, A3, A6 వరకు కూడా వీళ్ళందరూ కూడా ఏంటంటే స్మాల్ క్వాంటిటీస్లో పీడిఎస్ రైస్ కలెక్ట్ చేసి ఇతనికి ఇస్తే ఇతను ఇంకో వ్యక్తి ద్వారా బీదర్లో బిజినెస్ చేస్తున్నాడు. సో ఈ క్రమంలో ఏంటంటే డిసీజ్డ్ తారిక్ అలీ వీళ్ళ దగ్గర నుంచి మంత్లీ 1 lakh demand చేస్తున్నారు. మీరు ఇల్లీగల్గా అంటే పీడిఎస్ రైస్ బిజినెస్ చేస్తున్నారు, నేను కన్సర్న్డ్ ఆఫీషియల్స్కి చెప్తాను అది ఇదని బెదిరించి ఒక 1 lakh demand చేస్తున్నారు కొన్ని రోజుల నుంచి. ఇదొక ఇష్యూ అయితే, మిగతా ఒక ఇష్యూ ఏంటంటే అక్టోబర్ మంత్లో మన కర్మన్ ఘాట్లోని సామా బార్ అండ్ రెస్టారెంట్లో ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళు ఒక 4 మెంబర్స్ డ్రింక్ చేస్తూ ఉంటే పక్కకే టేబుల్ పైన ఉన్న ఆరిఫ్ అండ్ గ్యాంగ్ వాళ్ళతోటి వీళ్ళకు ఒక చిన్న ఘర్షణ జరిగింది.